హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్లు పట్టణ ప్రజలకందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అందరికీ కూడా మంచిగా సంతోషంగా గడపాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరము వేడుకల్ని దృష్టిలో ఉంచుకొని Guntakal one town police station తరఫున గుంతకల్లు పట్టణ ప్రజలకు కొన్ని సూచనలు చేయదలుచుకున్నాము. అందులో భాగంగా నూతన సంవత్సరం వేడుకల్లో భాగంగా మా రాజశ్రీ ఎస్పీ గారి యొక్క, అనంతపురం ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఎవరు కూడా ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా నడుచుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎవరు కూడా మద్యం తాగి వాహనాలు నడపడం కానీ, ట్రిపుల్ రైడింగ్తో రోడ్లపైన వెళ్ళి శబ్దాలు చేయడం కానీ, అదేవిధంగా సైలెన్సర్లు సైలెన్సర్లు శబ్దం చేయకుండా ఉండడం కానీ, శబ్ద కాలుష్యం కలిగించడం కానీ, ఇవన్నీ కూడా నిబంధనలకు విరుద్ధంగా ఉంటుంది. అదేవిధంగా కూడా రోడ్లపైన కేకులు కట్ చేస్తుంటారు, అది కూడా నిబంధనలకు విరుద్ధం. కాబట్టి దయచేసి ఎవరు కూడా రోడ్లపైన కేకులు కట్ చేయవద్దు. తర్వాత శబ్దాలు చేయడం కానీ, రోడ్లపైన అల్లరి చేయడం కానీ ఇవన్నీ చేయకూడదు. అదేవిధంగా గుంపులు గుంపులుగా మద్యం సేవించడము, ఓపెన్ ప్లేస్లో మద్యం సేవించడము, మద్యం తాగి వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలు గుర్తుంచుకోవాలి, ఎవరు కూడా మద్యం తాగి వాహనాలు నడపరాదు. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించరాదు. అదేవిధంగా ఈ బార్ అండ్ రెస్టారెంట్లు కానీ, ఈ వైన్ షాపుల దగ్గర కూడా గుమిగూడి ఉండడము, మద్యం సేవించడము ఇవి కూడా చేయకూడదు. మన మహిళల్ని కానీ ఎవరైనా ఇతర వ్యక్తులను కానీ ఉద్దేశించి కించపరిచే మాటలు కానీ అలాంటి మాటలు కూడా ఎవరు మాట్లాడకూడదని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ అనేది అమల్లో ఉన్నది. కాబట్టి ఎవరు కూడా నిబంధనలకు లోబడే ఉండాలి కానీ అతిక్రమించి చేసినచో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మైనర్లు కూడా ఎవరు కూడా వే వెహికల్స్ నడపడం కానీ, టూ వీలర్స్ నడపడం కానీ, ఈ బైకులు రోడ్లపైన స్టంట్స్ చేయడము, ఎక్కువ సౌండ్స్ పెట్టుకొని అతివేగంగా నడపడం కూడా నిబంధనలకు అతిక్రమించినట్లు అవుతుంది. ఇవన్నీ గుర్తుంచుకొని అందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు అనేది ముఖ్య ఉద్దేశము. ఇబ్బంది కలగకుండా ప్రశాంత వాతావరణ వాతావరణ మార్గంలో మాత్రమే ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలి. అలా ఏదైనా ప్రత్యేకించి వేడుకలు జరుపుకుంటుంటే మా యొక్క పర్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పట్టణంలోని ప్రజల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో, మైనర్ పిల్లలు మనకు ముఖ్యంగా ఎక్కువ వెహికల్స్ అతి వేగంగాను మరియు తాగి నడపడము, స్టంట్స్ చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. దానివల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దానివల్ల మనం జరిగిన తర్వాత ఇబ్బందులు పడడం కంటే ముందే ముందస్తుగా మనము అలాంటి చర్యలకు వీలు కాకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఇంట్లోనే వాళ్ళని సెలబ్రేషన్స్ జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క మేము ఇప్పుడు ఏవైతే చెప్పినామో నిబంధనలు పాటించి సౌండ్ పొల్యూషన్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఓపెన్ డ్రింకింగ్ చేయడం కానీ, రోడ్ల పైన కేకులు కట్ చేయడం కానీ, ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎలాంటి చర్యలకు పాల్పడినా కూడా మేము కఠినంగా వ్యవహరిస్తాము. అదేవిధంగా ఆ రోజు బందోబస్తులు కూడా మేము నిర్వహిస్తాము. రోడ్లో వెహికల్స్ యొక్క తనిఖీలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా మీరు సంతోషంగా జరుపుకోవాలని కోరుతున్నాము. ఎలాంటి నిబంధనలకు అతిక్రమించినచో వారిపైన ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.